హలో.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందరూ కలిసి దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా హల్లెలూయా. మరి దేవుని నామానికి స్తోత్రాలు. మరి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా మా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నామండి. మరి ఈ క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు జరగడానికి దీని వెనకాల ఎంతో ప్రయాస భారం ఉంది. మీరందరూ కూడా Emmanuel prayer ministries అనే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసినట్లయితే మరి సేవకులు ఎంతో భారంతో, ఎంతో దేవుని ప్రేమతో, దయతో కూడా ఆ వాక్యాలు అందించడానికి దేవుడు కృప చూపించాడు. ఛానల్ ఓపెన్ చేస్తే మీకు ఆ మెసేజ్లన్నీ కూడా కనబడతాయండి. ఇతరులకు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చే లైవ్ కూడా మీరు చూడొచ్చు. అందరూ కూడా ఒకసారి గమనించండి. ఈ ఫోన్స్, స్క్రీన్ టచ్ ఫోన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా దయతో ఫోన్స్ ఓపెన్ చేసి Emmanuel prayer ministries అని సెర్చ్ చేసి దయతో సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడు జరిగే లైవ్ కూడా అందరికీ కూడా షేర్ చేయండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది. అందరం కలిసి ఒక పాటను పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. వేల్పులలోన స్తుతింపదగిన నామం అనే పాటను పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. వేల్పులలోన స్తుతింపదగిన నామం, సర్వ శరీరులకు ఆధారమైన నామం. వేల్పులలోన స్తుతింపదగిన నామం, సర్వ శరీరులకు ఆధారమైన నామం. లేని వాటిని ఉన్నట్లు పిలచే సజీవమైన నామం. మృతులను సహితం సజీవులుగా లేవనెత్తే నామం. లేని వాటిని ఉన్నట్లు పిలచే సజీవమైన నామం. మృతులను సహితం సజీవులుగా లేవనెత్తే నామం. యేసునామం, యేసునామం ఉన్నతమైన నామం యేసునామం, యేసునామం సజీవమైన నామం. అందరూ చేతులు పైకెత్తి యేసునామం, యేసునామం ఉన్నతమైన నామం. యేసునామం, యేసునామం సజీవమైన నామం. వేల్పులలోన స్తుతింపదగిన నామం. అందరూ కూడా ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ ఆమేన్. పాపము కడిగి నూతన పరిచి శాంతి నొసగే నామం, తన ఆత్మతో నింపి పరిశుద్ధపరిచే పవిత్రమైన నామం మన యేసు నామం. ఆమేన్. ఉజ్జీవంగా చప్పట్లు కొడదాం.
పాపము కడిగి
నూతన పరచి శాంతిని నొసగే నామం, తన ఆత్మతో నింపి పరిశుద్ధపరచే పవిత్రమైన నామం. ఆమేన్.
పాపము కడిగి
నూతన పరచి శాంతిని నొసగే నామం, తన ఆత్మతో నింపి పరిశుద్ధపరచే పవిత్రమైన నామం. యేసునామం, యేసునామం శాంతిని నొసగే నామం. యేసునామం, యేసునామం పరిశుద్ధపరచే నామం. అందరూ కూడా చేతులు పైకెత్తి మన యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. ఆమేన్. యేసునామం, యేసునామం సజీవమైన నామం. వేల్పులలోన స్తుతింపదగిన నామం. అందరూ కలిసి చప్పట్లు కొడుతూ ఈ ఆఖరి రోజు దేవుడు ఆశీర్వాదాన్ని మోసుకుని మనం వెళ్ళాలి. ఆమేన్. రోగులపైన ప్రేమను చూపి స్వస్థపరిచే నామం, కడు దీనులపైన కృపలను చూపి దీవెనలిచ్చే నామం మన యేసు నామం. ఆమేన్. రోగులపైన ప్రేమను చూపి స్వస్థత పరచే కడు దీనులపైన కృపలను చూపి దీవెనలిచ్చే నామం. ఆమేన్. స్తోత్రం. రోగులపైన ప్రేమను చూపి స్వస్థత పరచే నామం. కడు దీనులపైన కృపలను చూపి దీవెనలిచ్చే నామం. యేసునామం, యేసునామం, స్వస్థత పరచే నామం. యేసునామం, యేసునామం, దీవెనలిచ్చే నామం. అందరూ కలిసి, చైర్లో ఉన్న వాళ్ళు కూడా, కుర్చీలో ఉన్న వాళ్ళు కూడా, ప్రతి ఒక్కరు కూడా చేతులు పైకెత్తి యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. యేసునామం, దీవెనలిచ్చే నామం. వేల్పులలోన స్తుతింపదగిన నామం. ఆమేన్. చప్పట్లు కొడుతూ ఆమేన్. క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలో దేవుడు మిమ్మల్ని దీవించబోతా ఉన్నారు. ఆమేన్. ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ చివరి రోజు అందరూ కూడా సంతోషంగా పాడదాం. ఆమేన్. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు మెండుగనిచ్చే నామం. నమ్మిన వారిని కరుణతో పిలచి పరమున చేర్చే నామం. ఆమేన్. స్తోత్రం. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు మెండుగనిచ్చే నామం. నమ్మిన వారిని కరుణతో పిలచి పరమున చేర్చే నామం. యేసునామం, యేసునామం, జ్ఞానమునిచ్చే నామం. యేసునామం. అందరూ కూడా చేతులు పైకెత్తి పరమున చేర్చే నామం. యేసునామం, యేసునామం. చేతులున్న ప్రతి ఒక్కరు కూడా చేతులు ఊపుతూ యేసయ్య నామాన్ని ఘనపరచాలి. యేసునామం, పరమున చేర్చే నామం. వేల్పులలోన స్తుతింపదగిన నామం. సర్వ శరీరులకు ఆధారమైన నామం, వేల్పులలోన స్తుతింపదగిన నామం, సర్వ శరీరులకు ఆధారమైన నామం, లేని వాటిని ఉన్నట్లు పిలచే సజీవమైన నామం, మృతులను సహితం సజీవులుగా లేవనెత్తే నామం. ఆమేన్. లేని వాటిని ఉన్నట్లు పిలచే సజీవమైన నామం, మృతులను సహితం సజీవులుగా లేవనెత్తే నామం. యేసునామం, యేసునామం, ఉన్నతమైన నామం. చేతులు పైకెత్తి. యేసునామం, యేసునామం, సజీవమైన నామం. యేసునామం, మన యేసుని నామం సజీవమైన నామం. ఆమేన్. చేతులు పైకెత్తి ఊపుతూ. యేసునామం సజీవమైన నామం. యేసునామం, యేసునామం, ఉన్నతమైన నామం. యేసునామం, యేసునామం, సజీవమైన నామం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. బిగ్గరగా అందరూ కూడా దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మాకు వినిపించట్లేదు.